సోదర మహాశయులరా, ఆధ్యాత్మిక ప్రియులరా, పవిత్ర ఖురాన్లో కొన్ని పారిభాషిక పదాలు ఉన్నాయి. ఎవరైతే ఖురాన్ గ్రంథాన్ని పఠిస్తూ ఉంటారో చాలామందికి ఈ ముఖ్యమైన పదాలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క సరైన అర్థం తెలియని కారణంగా చాలామందికి అనువాదం చదివిన వారికి కూడా సరైన అర్థం కాదు, సరైన అవగాహన కలగదు. అందుకోసము ఖురాన్లోని కొన్ని పారిభాషిక పదాలు ఉన్నాయి. ఇన్షాల్లా దైవచిత్తం అయితే నేను ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క పదం గురించి తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మరి ఎవరైతే ఖురాన్ గ్రంథాన్ని చదవలేదో, కనీసము తెలుగు అనువాదం కూడా ఎవరైతే చదవలేదో, నా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఏవైతే వీడియోలు వస్తూ ఉన్నాయో దైవచిత్తం అయితే మున్ముందు కూడా వీడియోలు వస్తూ ఉంటాయి. ఇటువంటి పారిభాషిక పదాల వివరణ అర్థం తెలియజేసే ప్రయత్నం నేను చేస్తాను. ఈరోజు తాగూత్ అనే పదానికి దాని అర్థం ఏమిటో నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. సోదర మహాశయులారా, పవిత్ర ఖురాన్లో సూరతుల్ బకరాలోని 255 ఆయతల్ కుర్సీ అయితే 256వ ఆయతలో తాగూత్ అనే పదాన్ని ఉపయోగించడం జరిగింది. మరి ఏ అర్థంలో ఉపయోగించడం జరిగింది అంటే, దైవానికి వ్యతిరేకంగా ఏవైతే విషయాలు ఉన్నాయో అవి చెట్లు, చేమలు, గ్రహాలు, నక్షత్రాలు, ప్రపంచంలోని ప్రజలు వేటినైతే దైవాలుగా వేడుకుంటూ ఉన్నారో వాటికి వ్యతిరేకంగా వాటిని విడిచిపెట్టి, అధర్మాలను విడిచిపెట్టి దైవధర్మాన్ని, దైవాన్ని, దైవ సహాయాన్ని ఎవడైతే పట్టుకుంటాడో, దైవాన్ని ఎవరైతే విశ్వసిస్తారో అతను గొప్ప సహాయాన్ని పొందినట్టే, గొప్ప సంబంధాన్ని నిర్మించుకున్నట్లే. ఆ సంబంధము ఎప్పటికీ తెగేది కాదు అని ఈ వాక్యంలో తెలియజేయడం జరిగింది. ఎందుకంటే ఆయతల్ కుర్సీలో దేవుని యొక్క శక్తి సామర్థ్యాలు, గుణగణాల ఘనత గురించి తెలియజేసిన తర్వాత దైవాన్ని విశ్వసించడంలో, ధర్మాన్ని విశ్వసించడంలో బలవంతం లేదు. ధర్మాన్ని అధర్మాన్ని మేము వేరు చేసి స్పష్టంగా తెలియపరిచినాము. అతను స్వేచ్ఛగా విశ్వసించాలంటే విశ్వసించవచ్చు దైవాన్ని, లేదా తిరస్కరించాలనుకుంటే అతనికి తిరస్కరించే స్వేచ్ఛ కూడా ఉంటుంది. ఎవరైతే దైవ సహాయాన్ని పట్టుకుంటాడో, దైవ ధర్మాన్ని అమలు చేస్తాడో, దైవ ధర్మాన్ని నిజమని విశ్వసిస్తాడో అతను అంధకారంలో నుంచి వెలుగులోకి, జ్యోతిలోకి వచ్చినట్లు.
అతనికి దేవుని యొక్క సహాయ సహకారాలు తోడ్పాటు ఉంటుంది. ఎవరైతే తిరస్కరిస్తాడో అతను జ్యోతిలో నుంచి, వెలుగులో నుంచి అంధకారంలోకి వెళ్ళినట్లు. అతని సహాయకుడు దుష్టశక్తి అయిన శైతాను. అతను మూర్ఖత్వంలోకి, అజ్ఞానంలోకి తీసుకుపోతాడు అని తెలియజేయడం జరిగింది. సాధారణంగా చాలామంది ప్రజలు ఏవైతే సమాధులు, విగ్రహాలు, పుట్టలు, ఇంకా రకరకాల నక్షత్రాలు, గ్రహాలు, కొండలు, కోనలు, నదులు, సముద్రాలు, వీటన్నిటినీ, అగ్నిని కూడా దైవాలుగా భావించి పూజించేవారు ఉన్నారు. మర్మాంగాలను కూడా దైవాలుగా భావించి విశ్వసించి పూజలు పురస్కారాలు చేసేవారు కూడా ఉన్నారు. ఇక్కడ తెలియజేసే విషయం అంటే విగ్రహమే కాదు, కానరాని మనోకాంక్షలు కూడా కొన్ని ఉన్నాయి. ఆ మనోకాంక్షలకు ఒక రూపం అనేది ఉండదు. అది ధన పిపాస కావచ్చు, స్త్రీ వ్యామోహం కావచ్చు, కుర్సీ అధికారం కోసం వెంపలాట కావచ్చు, సారాయి, జూదం, వ్యభిచారం లాంటి చెడులు కావచ్చు. ఆ వ్యసనం ఏదైతే ఉందో అతని హృదయంలో దైవం కంటే జూదం యొక్క ప్రేమ అధికమైనట్లయితే, స్త్రీ వ్యామోహం అధికమైనట్లయితే, అధికార కాంక్ష అధికమైనట్లయితే దైవాన్ని అక్కడ తీసేసి తాగూతును అతను దైవంగా భావించినట్లు. దైవాన్ని విడిచిపెట్టి ఏవైతే మనోకాంక్షలకు దాసుడైతాడో అతనికి కారుణ్య ప్రభు అయిన దైవము ఆత్మలకు ద్రోహం చేసుకున్నవాడుగా తెలియజేయడం జరిగింది. మరి ఒక విగ్రహం యొక్క సైజు మనకు 5 అడుగుల, 50 అడుగుల, 100 అడుగుల మనకు తెలుస్తుంది. కానీ ఎవరి మనసులో అయితే ఏ కోరిక యొక్క తీవ్రత ఎక్కువ ఉంటుందో, ధనం పట్ల, స్త్రీ పట్ల, హోదా పట్ల, ఆ విగ్రహం యొక్క సైజు బాహ్య రూపంగా ఇక్కడ కానరాదు. వీటన్నిటిని కూడా తాగూత్ అనే పదాన్ని ఉపయోగించడం జరిగింది. చాలామంది ముస్లింల్లో కూడా మేము దైవాన్ని విశ్వసిస్తున్నాము, షిర్క్ చేయడం లేదు, భాగస్వామ్యం కల్పించడం లేదని భావిస్తూ ఉంటారు. కానీ వారి యొక్క హృదయాలలో దేవుని పట్ల ప్రేమ, విశ్వాసం తక్కువ ఉంటుంది. కోరికల పట్ల, మనోకాంక్షల పట్ల విపరీతమైన ప్రేమ, అభిమానం ఉంటుంది. అతను బాహ్య రూపంగా చెప్పినప్పటికీ అంతరాత్మలో అంతర్గతంగా అతను దైవాన్ని మించి తన కోరికల్ని విశ్వసించినట్లే, అభిమానించినట్లే, ప్రేమించినట్లే. అందుకోసమే దైవానికి వ్యతిరేకంగా ఏదైతే పదాన్ని ఉపయోగించడం జరిగిందో ఆ పదమే తాగూత్ అని తెలియజేయడం జరిగింది. మరి పారిభాషిక పదాలు ఏవైతే ఉన్నాయో వీటి యొక్క అర్థం మనం తెలుసుకున్నట్లయితే ఖురాన్ని మనము అర్థం చేసుకోవడము సులభతరం అవుతుంది. ఏవైతే విషయాలు విన్నామో, చెప్పామో అర్థం చేసుకుని ఆచరించే సద్బుద్ధి కలగజేయాలని, వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.